Hi everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో 1 కప్పు బియ్యం పిండితో అప్పటికప్పుడు ఈజీ వేలో కరకరలాడే చెకోడీలని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు, జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఒక అరకప్పుమైన వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే చెగోడీలకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఇందులోనే కాసిన్ని తెల్ల నువ్వులను వేసుకోవాలి, కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకోవాలి. chegodilu కారం కారంగా ఉండటం కోసం కొద్దిగా చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. లైట్గా పసుపును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ని ఇలా బాయిల్ కానివ్వాలి. వాటర్ చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు 1 కప్పుమైన బియ్యపిండిని వేసేసుకోవాలండి. బియ్యపిండిని వేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేయండి. బియ్యపిండిని వేసేసి వాటర్ అంతా బియ్యపిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా గట్టి ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గెరిటెతో కలిపేసుకోండి. కాస్త చల్లారిన తర్వాత ఇలా ముద్దలాగా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ ముద్దలాగా చేసేసుకోండి. పిండి అనేది ఈవెన్గా చక్కగా కలిసిపోతుంది. పిండి ముద్దను చేసుకున్న తర్వాత కొద్దిగా బియ్య పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ రోలర్ లాగా చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పీట పైన ఇలా చక్కగా రోలింగ్ లాగా మనం చేత్తో అంటూ ఉన్నామంటే అది chegodilu చేసుకోవటానికి చక్కగా వస్తుంది. ఒకవేళ మీకు అతుక్కుంటూ ఉంటే కాస్త చేతికి ఆయిల్ని అంటించుకొని చేసుకోవచ్చు. పిండినంతా లైట్గా రోలింగ్ లాగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే సన్నగా వచ్చేస్తుందండి. మనకు chegodi ఎంత సైజులో కావాలో చూసుకొని అంతకు సరిపడగా ఆ రోలింగ్ తీసుకొని రెండింటిని ఈవెన్గా ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అతుక్కున్నట్టు చేత్తో ప్రెస్ చేసామంటే అతుక్కుంటాయి. ఇంతేనండి, పిండినంతా ఇలా చెగోడీల్లాగా చేసేసుకోవాలి. రౌండ్ షేప్లో చెగోడీల్లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎంత పిండి తీసుకున్నామో అంత పిండిని ఇలా chegodi షేప్లో చేసేసుకొని సైడ్ ఆఫ్ పెట్టేసుకోవాలి. పిండి అనేది తడి ఆరిపోనివ్వకుండా చెగోడీలని తొందర తొందరగా చేసుకున్నామంటే టేస్ట్ అనేవి బాగుంటాయండి. పిండి తడి ఆరిపోయి ఎండిపోయి అట్టకట్టినట్లుంటే కనుక chegodilu సరిగ్గా రావు, టేస్ట్ కూడా బాగోదు. గబగబా చేసేసుకోండి. నేనైతే గబగబా చేసేసాను. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి కాకుండా అన్నీ ఒకే వేలో ఉండేలాగా చూసుకోండి, బాగుంటాయి చూడటానికి అనమాట. ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చెగోడీలని ఆయిల్లో వేసుకొని అటువైపు ఇటువైపు కలియదిప్పుకుంటూ చెగోడీలని కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. మరీ ఎర్రగా కాకుండా కొద్దిగా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలన్నమాట. ఇందులో పసుపు వేసాం కాబట్టి మరీ ఎర్ర షేప్లోకి ఏమీ రావండి, లైట్గా ఎల్లో షేడ్లోనే ఉంటాయి.
ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో ఒక కప్పు బియ్య పిండితో పిల్లలకి అప్పటికప్పుడు కరకరలాడే చెగోడీలను చేసే పద్ధతి. పెద్దగా టైం ఏమీ పట్టదు, జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లోనే మనం ఇవి చేసుకోవచ్చు అనమాట. పిండి ఎక్కువగా కలుపుకోవట్లేదు కాబట్టి టైం ఎక్కువగా తీసుకోదండి. 1 కప్పే కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇవి క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్ ఐటెంగా చాలా బాగా మనం చేసి పెట్టవచ్చు అనమాట. శ్రమ ఎక్కువ లేకుండా అప్పటికప్పుడు ఈజీ వేలో చేసుకోవచ్చు. మరి మీకు నేను చేసిన కప్పు బియ్య పిండితో చెగోడీల ప్రాసెస్ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel. Thanks to watching this video అండి. Please subscribe my channel.